హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో pure chiniyon Kalamkari silk with sequence work buti and cut work border with sequence embroidery. Present మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంక ఇది వచ్చేసరికి ప్యూర్ చినియాన్ కలంకారీ సిల్క్స్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి Kalamkari silks with cut work border. మనకి బార్డర్ పార్ట్లో వచ్చేసరికి కట్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ, అలాగే ఎంబ్రాయిడరీ పార్ట్ అనేది కూడా పేరప్ చేశాడు అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి, యూనిక్ కలర్స్ అనేది మెయింటైన్ చేస్తున్నాం. ఇది వచ్చేసరికి half sari with lehenga blouse and chiniyon work dupatta. ఇంక ఇది వచ్చేసరికి లెహంగా అనమాట, half sari and chiniyon work. మనకి వర్క్ పార్ట్ వచ్చేసరికి చినియాన్ వర్క్ వస్తుంది, దుప్పట్టా వస్తుంది. లెహంగా వచ్చేసరికి మనకి 3 మీటర్స్ వస్తుందండి లెహంగా పార్ట్ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి 1 మీటర్ వస్తుంది. అలాగే దుప్పట్టా వచ్చేసరికి 2.50 వస్తుంది. 1 మీటర్ ఉంటుంది కాబట్టి కొంచెం చెబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. ఇవన్నీ దానికి సంబంధించిన వీడియోస్, ఇంకా ఇవన్నీ దానికి రిఫరెన్స్ పిక్స్ అనమాట. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే 1 వీక్ ఆర్ 10 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. లెహంగా కూడా చాలా బాగుంటుందండి. టోటల్ లెహంగా మొత్తం మనకి కింద బార్డర్ వచ్చేసరికి ఫ్లోరల్ పార్ట్తో పేరప్ చేస్తాడు కలంకారీతో. ఇంకా బార్డర్ వచ్చేసరికి మనకి కట్ వర్క్ వస్తుంది. మనకి లెహంగా ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అలాంటి కలరే వస్తుంది. దుప్పట్టా వచ్చేసరికి ఆపోజిట్ పార్ట్ ఇస్తాడు. మనకి లెహంగాలో కూడా కట్ వర్క్ వస్తుంది, అలాగే దుప్పట్టాలో కట్ వర్క్ వస్తుంది. ఇంకా వైట్కి ఆపోజిట్ ఇచ్చాడనమాట. మనకి ఫ్లేవర్ పార్ట్ వచ్చిందే దుప్పట్టా ఇచ్చాడండి. ఇది వచ్చేసరికి మనకి pink and pink colour blouse yellow. ఇంక ఇది వచ్చేసరికి చూసారా ఎంత బాగుందో చెప్పి, చాలా సూపర్గా ఉందండి. Yellow colour lehenga, yellow colour blouse and dupatta. ఇంక ఇది వచ్చేసరికి మనకి ఆపోజిట్ కలర్ ఇచ్చాడు అనమాట, ఎల్లో కలర్ పింక్ కలర్. ఇంక ఇది వచ్చేసరికి కూడా black lehenga, black blouse and dupatta. ఇంక ఇది వైట్ వైట్ మనకి ఓనీ పార్ట్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. ఇంక ఇది వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ లెహంగా అండి. చూసారా, మనకి లెహంగా పార్ట్ వచ్చేసరికి టోటల్ మన కలంకారీ ప్రింట్ కలంకారీతో పేరప్ చేశాడు అనమాట. మనకి ఓనీ వచ్చేసరికి పింక్ కలర్, దాని కింద కట్ వర్క్ ఇచ్చాడు. మనకి చిన్ని చిన్ని బుటాస్ ఇచ్చాడు అనమాట. బ్లౌజ్ పార్ట్కి కూడా కట్ వర్క్ వస్తుంది, అలాగే ఫ్లోరల్ పార్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి వైట్ కలర్ అండి. వైట్ కలర్కి లెహంగా పార్ట్ కూడా సూపర్గా ఉందండి. స్పెషల్లీ ఈ నైట్ వైట్ కలర్ అనేది మనకి నైట్ టైం అయితే సూపర్గా ఉంటుంది. మనకి ఓన్లీ పార్ట్ వచ్చేసరికి పింక్ కలర్, దాని కింద అలాగే కట్ వర్క్, మళ్ళీ చిన్న చిన్న బుట్టాస్ గోల్డ్ కలర్వి. మనకి బ్లౌజ్ పార్ట్ కూడా వైట్ కలరే వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్. ఇదైతే చాలా బాగుందండి. బ్లాక్ వైట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంక ఇది కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. కింద పికాక్స్, ఫ్లవర్స్, బర్డ్స్, ప్లస్ మనకి పైన కూడా చిన్న చిన్న గోల్డ్ కలర్ బుట్టాస్. మనకి ఇది ఓణీ పార్ట్ అనమాట. ఓణికి కూడా కట్ వర్క్ వస్తుంది. మనకి బ్లౌజ్ పార్ట్కి కట్ వర్క్ వచ్చింది, అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్. ఇంక ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ ప్లెయిన్ ఇది వచ్చేసరికి yellow colour, yellow colour blouse, green colour dupatta. ఇది వచ్చేసరికి మనకి violet colour, violet colour blouse plus pink colour dupatta. ఇంక ఇది వచ్చేసరికి pink colour lehenga, pink colour blouse. ఇంక ఇది వచ్చేసరికి black colour lehenga, black colour dupatta. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. Yellow white colour lehenga, white colour blouse, pink colour dupatta. Next part వచ్చేసరికి pink colour lehenga, pink colour blouse, yellow colour dupatta. చూసాడండి ఎంత చక్కగా ఉన్నాయో మనకి కలంకారీ ప్రింట్. ప్రజెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే కలంకారీ. మనకు కలంకారీ బ్యాంగిల్స్ కూడా వచ్చినాయండి. ఎస్టర్డే వీడియోలో మనకి కలంకారీ బ్యాంగిల్స్ కూడా నేను అప్లోడ్ చేసి వీడియో పెట్టాను. క్వాలిటీ అయితే సూపర్.